హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను ఈరోజు ఈ వీడియోలో ఓల్డ్ కాయిన్స్ ఎలా సేల్ చేయాలి, ఎక్కడ సేల్ చేయాలి అనే విషయాన్ని పూర్తిగా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న కాయిన్ అనేది 50 పైసల నాణెం. ఈ నాణాన్ని భారతదేశం రిపబ్లిక్ కాలంలో ముద్రించడం జరిగింది. అంటే 2008 2010 సంవత్సర కాలంలో ఈ యొక్క 50 పైసల నాణెం ముద్రించారు. అయితే ఈరోజు ఈ వీడియోలో ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఎగ్జిబిషన్ వాళ్ళు మనకు ఇవ్వడం జరిగింది. అయితే ఈ కాయిన్ ఎగ్జిబిషన్కి వెళ్తే ఖచ్చితంగా ఎంత అమౌంట్కి సేల్ చేస్తే ఎంత అమౌంట్ వస్తుందనే విషయాన్ని నేను ఖచ్చితంగా ఈ వీడియోలో మీకు చెప్పడం జరుగుతుంది. చాలా వరకు మీరు ఈ వీడియోలో నాణ్యాలు, పాతవి, పైసలు అనేవి చూస్తూనే ఉంటారు. సో వాటి యొక్క వాల్యూ, వాటి యొక్క విలువ అనేది, స్టార్టింగ్ ప్రైస్ అనేది మరియు ఈబే అండ్ కాయిన్ బజార్కి వెళ్తే ఎంత ఉంటుంది అనేది ఈ వీడియోలో క్లియర్గా నేను చెప్పడం జరిగింది. అలాగే ఎగ్జిబిషన్ విలువ కూడా అప్రాక్సిమేట్లీ వాల్యూస్ అనేది ఈ వీడియోలో చివరిలో చెప్పడం జరుగుతుంది. సో ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన ఎక్కువ మందికి సజెస్ట్ అవుతుంది. అలాగే మీరు ఒక లైక్ చేసినట్లయితే మా యొక్క కలెక్షన్ అనేది పెరిగే అవకాశం ఉంటుంది. సో మీ దగ్గర ఉన్నటువంటి నాణాలు, పాత పైసలు అనేవి కాయిన్స్ మీరు మీ దగ్గర చాలామంది దాచుకొని ఉంటారు. లేదా కొందరు ఫ్రెండ్స్ అయితే కాయిన్స్ని కనెక్ట్ చేయడం హాబీగా మార్చుకుని కూడా డిస్టోర్ చేసి ఉంటారు. సో వాటి యొక్క వాల్యూస్ అనేది మీకు తెలియక మాత్రం అలా చేస్తారు. సో అలాంటి వాళ్ళందరి కోసం ఈ వీడియో అయితే తప్పకుండా ఉపయోగపడుతుందని నేను ఖచ్చితంగా అయితే ఈ వీడియో చేయడం జరిగింది ఫ్రెండ్స్. సో ఈ వీడియో నేను డిస్ప్లే చేస్తున్న కాయిన్ గురించి దాని యొక్క వాల్యూ అనేది కనుక తెలిస్తే మీరు మీ దగ్గర సేమ్ ఇలాంటి కాయిన్స్ కనుక ఉంటే తప్పకుండా వితౌట్ రిజిస్ట్రేషన్ ఫీజుతో మేము దాన్ని తప్పకుండా సేల్ చేస్తాము. సో ఫ్రెండ్స్, ఇక్కడ ముందుగా వీడియోలో డిస్ప్లే అవుతున్న ఈ 50 పైసల కాయిన్ యొక్క ప్రత్యేకత గురించి మరియు దాని యొక్క స్పెసిఫికేషన్ గురించి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ 50 పైసల నాణెం వచ్చేసి భారత ప్రభుత్వం జారీ చేశారు. దీని యొక్క టైం వచ్చేసి రిపబ్లిక్ కాలం నాటిది. దీని యొక్క ఇయర్స్ వచ్చేసి 2008 మరియు 10 సంవత్సర కాలంలో ఈ యొక్క 50 పైసల నాణెం ముద్రించడం జరిగింది. దీని యొక్క వాల్యూ వచ్చేసి 50 పైసలు 50 INR. దీని యొక్క మెటల్ స్టెయిన్లెస్ స్టీల్. దీని యొక్క బరువు వచ్చేసి 3.8 గ్రామ్స్. దీని యొక్క వ్యాసం 22 మిల్లీమీటర్లు. మందం వచ్చేసి 1.62 మిల్లీమీటర్స్. సాంకేతికత మిల్లింగ్. దీని యొక్క సంఖ్య స్పెసిఫికేషన్ ఇది చాలా ఇంపార్టెంట్. 5698 N-5698 hash సూచనలు KM-374. ఈ యొక్క నాణెం భారత్ ఇండియా 2008. దీని యొక్క ఫీచర్స్ వచ్చేసి హస్తముద్ర అంటే చేతి గుర్తులు సిరీస్లో భాగం. భారతీయ నృత్యంలో వివిధ హస్తముద్రలో ఉపయోగిస్తాం. సాంకేతిక భాష చిహ్నం పిడికిలి.
అక్షరాలు 50 పైసలు. ఇది ఈ యొక్క నాణ్యం యొక్క ప్రత్యేకతలు. సో ఇక్కడ పిడికిలి గుర్తుతో ఉన్న 50 పైసలు అయితే 2008 నాటి నాణెము. దీని స్టార్టింగ్ ప్రైస్ అనేది ఎలాంటి పైసాకైనా సరే 8000 రూపీస్ అనేది పడడం జరుగుతుంది. సో అది స్టార్టింగ్ విలువ అనేది తప్పకుండా 8000. బట్ ఎండింగ్ వాల్యూ ఎంత, ఫస్ట్ హైయెస్ట్ వాల్యూ అనేది మ్యాక్సిమం అప్రాక్సిమేట్లీ ల్యాక్స్ ఆఫ్ అమౌంట్స్లో అంటే సుమారు 3 ల్యాక్స్ లేదా 5 ల్యాక్స్, అలాగే 2.5 ల్యాక్స్ అలా లాక్ ఆఫ్ అమౌంట్ అనేది ఉండడం జరుగుతుంది. సో ఇక్కడ డిస్ప్లే అవుతుంది 50 పైసల కాయిన్ వచ్చేసి మనకైతే వైజాగ్ నుండి ఒక బయ్యర్ అయితే కాంటాక్ట్ చేశారు. అతను ఈ కాయిన్కి వచ్చేసి 14,000 వరకు నేను దీనికి అమౌంట్ అనేది పే చేసి తీసుకుంటానని మనకు మాట ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం ఈ కాయిన్స్ మొత్తం 10 కాయిన్స్ మాత్రమే కావాలని చెప్పారు. నా దగ్గర అయితే ఇలాంటి కాయిన్స్ వచ్చేసి 3 కాయిన్స్ మాత్రమే ఉన్నాయి. ఇంకా సేమ్ యాజ్ it ఈస్గా ఇలాంటి కాయిన్స్ 7 కాయిన్స్ మాత్రం ఇంకా మన ఛానల్ ద్వారా సేల్ చేయడానికి మనకు వారు అవకాశం ఇచ్చారు. ఎవరి దగ్గరైనా ఉంటే తప్పకుండా మన వాట్సాప్ నెంబర్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ముందుగా నేనైతే డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి ఎవరైతే కాంటాక్ట్ చేస్తారో వారికి నేనైతే ఈ యొక్క వారి యొక్క కాయిన్స్ అనేవి నేను సేల్ చేయడానికి తప్పకుండా ప్రయత్నం చేస్తాను. ఆ 7 కాయిన్స్ అయితే ఎవరైతే ముందుగా నాకు వీడియో చేసి క్లియర్గా వీడియో తీసి నాకు పంపిస్తారో వారికి సేల్ చేసుకునే అవకాశం తప్పకుండా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయడం వలన ఈ యొక్క వీడియో చాలామంది ఫ్రెండ్స్కి సజెస్ట్ అవుతుంది. మీరు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.